Praise lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమునందు మీకు శుభములు తెలుపుచున్నాను. దేవుని యందు ప్రియులారా, ఎవరు ఎవరితో చెప్పారు? ఫస్ట్, నిన్ను ఒక గొప్ప జనముగా చేసెదను. ఎవరు ఎవరితో చెప్పారు? సెకండ్, నీవు నాకిచ్చు యావత్తులో పదియవ వంతు నీకు చెల్లించెదను అని ఎవరు ఎవరితో చెప్పారు? థర్డ్, మీరు ఈ పర్వతము మీద దేవుని సేవించెదరు అని ఎవరు ఎవరితో చెప్పారు? ఫోర్త్, నీ కమ్ములు ఇనుపవియు ఇత్తడివియునైయుండును, నీవు బ్రతుకు దినములలో నీకు విశ్రాంతి కలుగును అని ఎవరు ఎవరితో చెప్పారు? ఫిఫ్త్, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకుము, జడియకుము, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును అని ఎవరు ఎవరితో చెప్పారు? సిక్స్త్, నేను నీకు తోడయుందును గనుక ఒకే మనుష్యుని హతము చేసినట్లు మిద్యానీయులను నీవు హతము చేయుదవు అని ఎవరు ఎవరితో చెప్పారు? సెవెంత్, ఇశ్రాయేలుతో నేనొక కార్యము చేయబోచున్నాను, దానిని వినువారందరి చెవులు గింగురమనును అని ఎవరు ఎవరితో చెప్పారు? ఎయిత్, ఇలాగున నీవు అడిగినందున బుద్ధి వివేకములు గల హృదయము నీకిచ్చుచున్నాను అని ఎవరు ఎవరితో చెప్పారు? నైన్త్, ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదు, నా మాట ప్రకారమే జరుగును అని ఎవరు ఎవరితో చెప్పారు? టెన్త్, అయితే నీ యొద్ద నుండి తీయబడినప్పుడు నేను నీకు కనబడిన ఎడల ఆ ప్రకారము నీకు లభించును, కనబడని ఎడల అది కాకపోవును అని ఎవరు ఎవరితో చెప్పారు? లెవెన్త్, నీవు యొర్దాను నదికి పోయి ఏడు మారులు స్నానము చేయుము, నీ ఒళ్ళు మరలా బాగై నీవు శుద్ధుడవగుదువు అని ఎవరు ఎవరితో చెప్పారు? ట్వెల్త్, భయపడవద్దు, మన పక్షమునున్నవారు వారికంటే అధికులై ఉన్నారు అని ఎవరు ఎవరితో చెప్పారు? థర్టీన్త్, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగును అని ఎవరు ఎవరితో చెప్పారు?
ఫోర్టీన్త్, ఆ పట్టణపు వీధులు ఆటలాడు మగపిల్లలతోనూ ఆడపిల్లలతోనూ నిండియుండును అని ఎవరు ఎవరితో చెప్పారు? ఫిఫ్టీన్త్, నేను జీవించుచున్నాను గనుక మీరును జీవింతురు అని ఎవరు ఎవరితో చెప్పారు? Thanks for watching. మీ యొక్క ఆన్సర్స్ కమెంట్ చేయండి. God bless you.